అసలేంటి క్రిప్టో కరెన్సీ అని చాలా మందికి సందేహం వచ్చే ఉంటుంది. ఇది డిజిటల్ రూపంలో ఉండే ఆస్తిగా పరిగణించవచ్చు. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే ఇది digital currency, virtual currency. Crypto అంటే భద్రంగా ఉండే అని అర్థం. ఈ క్రిప్టో కరెన్సీలో ఎక్కువగా వినిపించే పదం బిట్ కాయిన్. ఇందులో బ్యాంకుల ప్రమేయం అసలు ఉండదు. ఇదొక డీసెంట్రలైజ్డ్ ఆర్థిక విధానం. అంటే ఇది ప్రభుత్వం నియంత్రణలో ఉండదు, అలా అని ఏ దేశ నియంత్రణలోనూ ఉండదు. దీనికి సెంట్రల్ సర్వర్ వంటివేవీ లేకపోవడంతో ఎవరి అజమాయిషీ ఉండదు. బ్లాక్ చైన్ టెక్నాలజీ ఆధారంగా క్రిప్టో కరెన్సీ పనిచేస్తుంది. ఈ నెట్వర్క్ కి కనెక్ట్ అయి ఉన్నవారు మాత్రమే దీన్ని యాక్సెస్ చేయగలరు. ఇది సమాచారాన్ని, ట్రాన్సాక్షన్స్ ని చేరవేసే సురక్షిత పద్ధతి కూడా. మనదేశం మొదట క్రిప్టో కరెన్సీ మీద నిషేధం విధించింది. తర్వాత సుప్రీం దీన్ని కొట్టిపడేయడంతో ఇది చలామణిలోకి వచ్చింది. అయితే దీన్ని నగదు రూపంలోకి మార్చిన, అమ్మకాలు జరిపిన వచ్చే లాభాలపై 30% ట్యాక్స్, అదనంగా 4% సర్ఛార్జ్ విధించబడుతుంది. తాజాగా దీని మీద నిర్ణయాల్లో మార్పులు ఉండవని, దీన్ని కరెన్సీగా గుర్తించబోమని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఒక బిట్ కాయిన్ విలువ దాదాపు 54 లక్షలు. ప్రస్తుతం దీనికి అతిపెద్ద నెట్వర్క్ ఉంది. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే don't forget to follow, like, share and subscribe.